కొడుకో కొడుకా కొడుకా నన్నిడిచిపోయా కొడుకా, కొడుకో కొడుకా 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 నన్నిడిచిపోయా కొడుకా. కుటుంబాన్ని పోషించవలసిన కొడుకు పార్టీ పేరు చెప్పి ఆ బ్రాందీకి విస్కీకి బలి అయిపోతే ఆ తల్లి కన్నీళ్లు ఏ పార్టీ తుడుస్తుంది? ఆ ఇల్లాలి కన్నీళ్లు ఏ పార్టీ వాళ్ళు వచ్చి తుడుస్తారు? ఒక్కసారి గమనించండి. మేము ఉద్ధరిస్తా ఉన్న పార్టీలు తాగి ఎంతో మంది యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. తాగిన కారణంగా కొట్లాట్లు, తాగిన కారణంగా యాక్సిడెంట్లు, తాగిన కారణంగా హాస్పిటల్కి వెళ్ళి కేసులు చూస్తే అన్ని లివర్ పాడై, కిడ్నీ పాడై చనిపోతున్నారు. అప్పుడు కరోనా సమయంలో తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు, సిగరెట్లు అలవాట్లు ఉన్న వాళ్ళే ఎక్కువ మంది పోయారు. మామూలు వాళ్ళు కూడా చనిపోయారు, వాళ్ళు తక్కువ. బ్రాందీ, సారా, విస్కీ అలవాటు ఉన్న వాళ్ళు, ఈ అన్నయ్య నీ డబ్బులన్నీ బ్రాందీ షాప్కి ఇచ్చి కుటుంబాన్ని బాధ పెట్టొద్దని మీ అందరికీ సవినయంగా రెండు చేతులు నమస్కరిస్తూ మనవి చేసుకుంటూ నమస్కరిస్తూ కోరుకుంటున్నాం. ఓటు చాలా పవిత్రమైనది. డబ్బున్న వాళ్ళకి 10 ఓట్లు, డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక ఓటే ఉండదు. ఎవరికైనా ఒకే ఓటు, కలెక్టర్కైనా ఒకే ఓటు, కూలి పని చేసుకునేవాడికైనా ఒకే ఓటు.
ఓటేసి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ విలువైన ఓటును వినియోగించుకోవాలి.
ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురం బస్టాండ్ ఏరియాలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే కార్యక్రమం మీద మద్యం మాదక ద్రవ్యాల వల్ల అనేక కుటుంబాలు చిన్నభిన్నమైపోతున్నాయని అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది అన్ని రాజకీయ పార్టీలకి మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం ప్రకారంగా మద్యం మాదక ద్రవ్యాలు ప్రజలకు హాని కలిగించేటువంటి ఈ ప్రభుత్వం నిషేధించాలని ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు మద్యం ఆదాయ వనరుగా చూసుకుని ప్రజల ఆరోగ్యాలకు తూట్లు పొడుస్తూ ఉంది. కాబట్టి మాట ఇచ్చి మాట తప్పినటువంటి ఈ రాజకీయ నాయకులందరినీ కూడా ప్రశ్నించండి. యువతరమా మేలుకోండి. ఈ చక్కటి అవకాశాన్ని మీ అందరూ కూడా వినియోగించుకోగలిగితే మీ కుటుంబాల్లో ఉన్నటువంటి యవనస్తులను, పెద్దలను, ప్రతి ఒక్కరిని కూడా మద్యం బారిన, మాదక ద్రవ్యాల బారిన పడిన వారిని రక్షించుకోవడానికి చక్కటి అవకాశంగా రాబోయే ఎన్నికల్లో వారందరినీ కూడా ప్రశ్నించండి. మద్యం, మాదక ద్రవ్యాలను నిషేధించండి. భారత రాజ్యాంగంలో ఎవరికైనా అనారోగ్యానికి సంబంధించినటువంటి మద్యం కానీ మాదక ద్రవ్యాలు కానీ ఈ ప్రభుత్వం నిషేధించవలసినటువంటి అవసరం ఉంది కదా అని మీరందరూ కూడా ప్రశ్నించండి. ప్రశ్నించిన మరుక్షణమే ఎవరైతే మద్యాన్ని, మాదక ద్రవ్యాల్ని నిషేధిస్తానని వారు మాట ఇచ్చి నిలబెట్టుకుంటారో వారినే మాకు ముఖ్యమంత్రిగా చేసుకుంటామని మీరందరూ కూడా వచ్చినటువంటి నాయకులందరినీ కూడా ప్రశ్నించాలని ఈ యొక్క సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.